హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేనైతే కొబ్బరి పాలతోటి రైస్ అయితే చేసినానండి. చాలా బాగుంది ఈ రైస్. ఇలా చేసుకుంటే అందులో దీంట్లో పెరుగు చట్నీ కానీ అందులో ఏ కర్రీ అయినా కానీ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేసుకుంటే మరి ఎలా చేస్ ఎలా చేస్తారనేది మీకు చూపిస్తానండి. ఒక మిక్సీ జారు తీసుకొని మనము సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ఇట్లా కొబ్బరి ఇట్లా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. కొబ్బరి ఇట్లా కొబ్బరి వేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్కి అయితే మూత పెట్టేసుకొని కొంచెం మనం గ్రైండ్ ఇట్లా మిక్సీకి అయితే పట్టుకుందామండి. ఇట్లా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో కొద్దిగా వాటర్ పోసి ఇంకా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం బరకగా ఆడించుకున్నాం కదా, ఇట్లా కా ఇట్లా బరకగా ఆడించుకునేటప్పుడు ఇంకా కొంచెం మెత్తగా రావాలి అంటే కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనము ఇట్లా గ్రైండ్ చేసుకునే కదా, ఏదైనా ఇట్లా జల్లిలో కానీ ఇట్లా కొబ్బరి పాలు అయితే అంతా తీసుకోవాలండి మనము. ఇప్పుడు చూడండి, నేను ఇట్లా కాఫీ వడగొట్టే దాంతో ఇట్లా కొబ్బరి పాలు అనేది కొంచెం పక్కన తీసి పెట్టుకుంటున్నానండి ఇలాగా. అట్లానే అంతా ఇట్లా కొబ్బరి అంతా కొబ్బరిలో ఇప్పుడు ఉండే వాటినే నీళ్ళు కొబ్బరి పాలు అంటారండి. ఇప్పుడు వాటిని అంతా పిండి వేసుకొని ఇట్లా మనము ఆ నీళ్ళు అదే కొబ్బరి పాలు మనము అన్నంలో అంటే బియ్యంలో వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఆ కొబ్బరి అంతా ఇట్లా గట్టిగా పిండి వేసుకుంటే వాటిలో ఉండే కొబ్బరి పాలు అనేటివి వస్తుంటాయండి. ఇది ఇప్పుడు అదంతా మిక్సీ జార్లో ఉండేదంతా ఇలాగనే చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మనము దీంట్లో వచ్చేది కొద్దిగానే కాదండి, అందులో ఇంకా కొద్దిగా వాటర్ పోసుకోవచ్చండి. ఒక నేనైతే సగానికైతే వాటర్ పోసినానండి. ఇప్పుడు సగానికైతే వాటర్ పోసిన ఇవి నాకు టూ గ్లాస్ అయితే వచ్చినాయండి. ఇప్పుడు వీటికి మనము నేనైతే కుక్కర్లో అయితే చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే వేరే కుక్కర్లో కానీ ఇట్లా వేరే గిన్నెలో కానీ ఇట్లా చేసుకోవచ్చు. నేను కుక్కర్లో మూడు పెట్టి ఇప్పుడు చేస్తున్నానండి. మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవచ్చండి, వేసుకోవాలండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే నెయ్యి అవసరం లేదు, వేసుకోకపోయినా నూనెతోనే చేసుకోవచ్చు. ఇలా నేను మూడు బిర్యానీ ఆకులు అయితే వేసుకున్నాను. అందులో లవంగాలు నాలుగు, యాలకులు నాలుగు, దాల్చిన చెక్క మూడు అయితే వేసుకున్నానండి. ఇలా ఇవి కొంచెం బాగా వేయించుకోవాలండి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి మూడు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి.
పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కొంచెం బాగా వేగిన తర్వాత ఆనియన్ అయితే వేసుకోవాలి. ఒక ఆనియన్ అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగాలండి. ఇవి కొంచెం బాగా వేయించుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ. అందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. అలాగే కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కాస్త ఒక స్పూన్ కానీ అల్లం పేస్ట్ అయితే వేసుకుందామండి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ అనేది పచ్చి వాసన పోయిన దాకా వేగనివ్వాలి. చూడండి, కొంచెం అల్లం పేస్ట్ అనేది పచ్చి వాసన పోయిన దాకా వేగనిద్దాం కదా. ఇప్పుడు నేనైతే ఒక గ్లాస్ అయితే రైస్ బియ్యం తీసుకున్నానని, అవి ఒక అర్ధగంట ముందే నానబెట్టుకోవాలి. ఇట్లా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక గ్లాస్ అయితే బియ్యం అయితే పోసుకుంటున్నానండి. నేను ఒక గ్లాస్కి టూ గ్లాస్ అయితే అవి కొబ్బరి పాలు అయితే పోసినానండి. ఎక్కువ ఎందుకంటే కొంచెం బియ్యం నానే కదా, టూ గ్లాస్ అయితే సరిపోతాయి. నేను మామూలు రైస్తోనే చేస్తున్నానండి. చాలా బాగొచ్చింది. ఇట్లా రైస్ బియ్యం వేసిన తర్వాత అంత బాగా కలిసేలా కలిపి ఇప్పుడు నేను చూడండి, మనం తీసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పాలు అనేటివి, టూ గ్లాస్ అయితే పోసుకుంటున్నాను. ఒక గ్లాస్కి నేను టూ గ్లాస్ అయితే కొబ్బరి పాలు అనేది పోసుకుంటున్నాను. ఇప్పుడు టూ గ్లాస్ అయితే పోసుకున్నాం కదా. ఇంకా ఇందులో మనము బాగా పోసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత అందులో మనము కాస్త కల్లుప్పు అయితే వేసుకుందాము. కల్లుప్పు వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాము. కొత్తిమీర వేసిన తర్వాత బాగా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలండి. అందులోనే ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇవన్నీ అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఎప్పుడైతే మూత పెట్టేసుకోవాలి. ఇంకా టూ విజిల్స్ వచ్చేసి చాలండి. ఇంకా బాస్మతి రైస్ అయితే చేసుకునేటప్పుడు ఒక విజిల్సే చాలండి. ఇంకా ఇప్పుడు విజిల్స్ వచ్చినాయి కదండి, టూ విజిల్స్ వచ్చినాక ఆవిరంతా పోయినాక మూత అయితే తీసేసి చూడండి రైస్ అయితే ఎలా వచ్చిందో. నార్మల్ రైస్ అయినా చాలా బాగా వచ్చింది, పొడి పొడిగా వచ్చింది. చూడండి ఎంత బాగుంటుందో ఇట్లా కొబ్బరి పాలతోటి మనం రైస్ చేసుకుంటే. ఎప్పుడైనా మనం ఇంట్లో కొబ్బరి వేస్ట్ కాకుండా ఇలా రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి మనము పెరుగు చట్నీ కానీ, ఇంకా వంకాయ నూనె వంకాయ కానీ, ఇట్లా ఏ కర్రీ అయినా కానీ, ఆలు కర్రీ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది దీంట్లోకి చేసుకుంటే కనుక కాంబినేషన్గా. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి బాయ్ బాయ్.